పావగడ అనే ప్రదేశంలో పంటలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ చూస్తున్న తోట వచ్చేసి దాదాపు వచ్చేసి యాభై రోజుల టమాటా పంట. ఈ విధంగా క్వాలిటీ అయితే ఉన్నది. Without mulching, without with staking నా, అంటే మల్చింగ్ వేసిన లేదు, స్టేకింగ్ చేసినారు. సింగిల్ ఈ మొక్క వచ్చేసి సలా టమోటా రకము. సో ఈ విధంగా క్రాప్ అయితే ఉందన్నమాట. దీని యొక్క వ్యూ లొకేషన్ చూస్తే దాదాపు వచ్చేసి ఇది ఐదు ఎకరాల బిట్టు. క్రాప్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. రైతు చాలా మొహమాట పడుతున్నాడు కెమెరాలో కనిపించేదానికి. సో ఈ విధంగా అయితే చూపిస్తుంది అనమాట. క్రాప్ సెట్ అయింది నా, మంచిగా సెట్ అయింది నా. నమస్తే నా రైతులందరికీ, indian agriculture channel నుండి చూస్తున్నారు ఈ వీడియో. ప్రజెంట్ ఈ టమోటా క్రాప్ వచ్చేసి పావగడ తాలూకులోది, నియర్ బై ఒక సెవెన్ కిలోమీటర్స్ టౌన్కు. ఇక్కడ స్ప్రేయింగ్ కూడా చేస్తున్నారు. ఒక్కటే గ్రోత్, ఒకటే కాయలునా, అసలు గెజ్జ అనేది లేదు తోటలో. మల్చింగ్ కూడా వేసింది లేదు. క్వాలిటీ. వనకం అన్న, సెల్వరాజ్ అన్న, ఇది వచ్చి దాదాపు యాభై రోజులు టమోటా క్రాప్ నా. Salaar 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 tomato variety. Growth అయితే బ్రహ్మాండంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ అన్న వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, బట్ ఆయన మాట్లాడడానికి మొహమాటస్తుడు. నా కోయంబత్తూరు ఏం రేట్ నా తక్కాలి? సెల్వరాజ్ అన్న వనకం.
సలార్నా ఇది పంట. కింద ఈ నూనె కట్టు రోగం వచ్చి కొద్దిగా ఈ ఆకలి అనేది ఒట్టాకులు ఉన్నాయి. ఈరోజు అనంతపూర్ మార్కెట్లో ఆరు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్నా. Wait Hari ten thirty. Thank you thank you Selvaraju అన్న. రైతు పేరు లోకేష్ తెలుసులే, పరిచయమే ఆయన. కరెక్ట్. ఇంకా అయినా ఒక పది పదహైదు రోజుల్లో షాంపులు ఉన్నాయి తోట.
లోకేష్ అన్న.
పది క్యాన్లు వాడండి దాదాపు అయినా పది క్యాన్లు ట్వంటీ ఫోర్ కళ్ళు అన్నాడు.
మంది వాడినాడు.
ఇంత వర్షాలు లే, ఇక్కడైతే వర్షాలు లేవు. గ్రోత్ చూడండి ఎట్లుందో. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రాప్ ఈ విధంగా ఉంది సోదరా, క్వాలిటీ ఉంది బాగా. వితౌట్ మల్చింగ్ విత్ స్టేకింగ్, అంటే పేపర్ వేసిన లేదు, కట్లు నాటినారు. ఎందుకంటే మళ్ళీ వీడియోలు తీసి పెడితే క్రాప్ ఎడిట్ చేసినారంట, అందుకని నేను లైవ్లో చూపిస్తాను అన్న. ఫ్లవర్ డ్రాప్ లేదు, తోట అయితే ఎక్సలెంట్గా ఉంది. యాభై రోజులు పంట, సలార్ వెరైటీ, అది కూడా సింగిల్ మొక్క, అది కూడా without mulching with staking, paper వేసిన లేదు, కట్టలు నాటించినారు. ఐదు ఎకరాలు బిట్టి ఇది మొత్తము. అక్కడ స్ప్రేయింగ్ చేస్తున్నారు. బాగుంది నా క్రాప్. Thank you నా రైతులందరికీ. అనంతపురం మార్కెట్లో ఆరు ముప్పై, ఇంకా ఏఎన్ఆర్ మండీలో వేలంపాట్లు అయితే జరుగుతున్నాయి. టాప్ రేట్లు క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి టాప్ రేట్ పెరిగేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఏడు వందలు వెళ్ళినా కూడా అనంతపురం మార్కెట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా ఉందన్నమాట.
Virus zero virus, flower drop zero. దాదాపు వచ్చేసి యాభై రోజుల క్రాప్, సలార్ పంట. లొకేషన్ వచ్చేసి పావగడ రూరల్, ఏడు కిలోమీటర్లు ఈ తోట. రైతన్న పేరు వచ్చేసి లోకేష్. దాదాపు వచ్చి ఐదు ఎకరాల టమాటో క్రాపు. ఈ విధంగా అయితే ఫ్లవర్ సెట్ అయింది.
Virus zero virus, flower drop zero. దాదాపు వచ్చేసి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతు సోదరులందరికీ కూడా. క్వాలిటీనా ఈ విధంగా ఉండాలి క్వాలిటీ అంటే. ఎనిమిది పూత ఎనిమిది పూత పట్టుకుంటాను అది. అదేవిధంగా గ్రోత్ చూడండి, క్వాలిటీ విధంగా ఉండదు అనమాట. Thank you నా రైతులందరికీ. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపురం మార్కెట్లో ఆరు ముప్పై నుండి ఏడు వందల ముప్పై నలభై వరకు యా- ధరలు అయితే పడుతున్నాయి. ఇక్కడ తమిళనాడు మార్కెట్లో మాత్రమే ఈ ధరలు అన్న. Thank you.